Hello everyone, welcome back to my channel. కేవలం పది నిమిషాల్లో ఇంట్లోనే ఈజీగా sandwich ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసి, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే subscribe చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రెడ్ లేనిదే sandwich అవ్వదు. నేనైతే వీట్ బ్రెడ్ అయితే తీసుకున్నా, ఎందుకంటే హెల్త్కి మంచిది కనుక. ఇప్పుడు నేను చేసేది వెజ్ sandwich కాబట్టి వెజిటేబుల్స్ అయితే తీసుకున్నా. ఇక్కడ నేను ఉపయోగించిన వెజిటేబుల్స్ వచ్చేసి క్యాబేజ్, క్యారెట్, కీరా, క్యాప్సికమ్, ఆనియన్ అండ్ టమాటోస్ అనమాట. ఇంకా మీకు కావాలి అంటే మీకు ఫేవరెట్ ఏదో అది ఎక్కువ వేసుకుని మిగతా క్వాంటిటీ తగ్గించవచ్చు, లేదా అన్ని ఐటమ్స్ ఈక్వల్గా వేసుకోవచ్చు. అలా అన్ని వెజిటేబుల్స్ చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత అన్ని మిక్స్ చేసి మనకు నచ్చిన మైనీస్ ఫ్లేవర్ అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే తీసుకోండి. ఉప్పు అయితే తక్కువే తీసుకోండి, ఎందుకంటే మైనీస్లో యాడ్ చేసి ఉంటుంది కనుక. ఇప్పుడు ఆ వెజిటబుల్స్ అన్ని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బటర్ తీసుకుని బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకుని ఒక లేయర్గా వెజిటబుల్ మిశ్రమాన్ని అయితే వేయాలి. అది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక బ్రెడ్ స్లైస్ అయితే పెట్టాలి. అంతే అండి. దానిపైన బటర్ రాసుకుని అటు ఇటు కాల్చుకుంటే సరిపోద్ది. ఎంతో ఇష్టమైన sandwich అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు comment చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా share చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.